అనగనగా ఒక అందమైన అడవి. ఆ అడవిలో పక్షులు, జంతువులు ఆనందంగా జీవించసాగాయి. కానీ వేటగాళ్ల బాధ ఎక్కువైపోయి అవి దాక్కోవడం మొదలుపెట్టాయి. ఆ అడవికి రాజైన సింహం వాటిని చూస్తూ ఉండిపోయింది కానీ ఏమీ చేయలేకపోయింది. దీనికి ఒక ఉపాయం కనిపెట్టాలి అనుకుంది. ఈలోపు నక్క సింహం దగ్గరికి వచ్చి, మహారాజా, మనం ఈ విపత్తు నుంచి ఎలాగైనా మన ప్రజల్ని కాపాడుకోవాలి అని చెప్పింది. అప్పుడు సింహం, మనం ఐకమత్యంగా ఉందాం, అప్పుడు ఆ వేటగాళ్ళు మనల్ని ఏమీ చేయలేరు. అలాగే మరుసటి రోజు వేటకి వచ్చిన వేటగాళ్ళని అందరూ ఐకమత్యంగా ఉండి అడవిలోని జంతువులన్నీ వాటిని తరిమి కొట్టారు. వారిని తరిమి కొట్టింది. ఇలా నక్క, సింహం వాటి తెలివిని ఉపయోగించి జంతువులను చాలా పెద్ద ప్రమాదం నుంచి కాపాడి వేటగాళ్ళ బాధ నుంచి ఆ జంతువులన్నిటినీ రక్షించాయి. ఇలా ఐకమత్యంగా ఉండడం వలన ఎవరూ కూడా మనల్ని ఏమీ చేయలేరు. చూశారు కదా.